పవన్ కళ్యాణ్ గారి గొప్ప మనసు అంటే ఎందుకు ఆయన్ని డెమి గాడ్ అంటే ఆయన్ని ఒక దేవుళ్ళలాగా మేము కొలుస్తాము అని అంటే ఒక చిన్న ఉదాహరణ, ఎప్పుడో గతంలో చేసిన గుప్తదానాలు, చేస్తున్న గుప్తదానాలు, ఒక ఆర్మీ ఆఫీసర్ చనిపోతే డబ్బులు ఇచ్చేస్తారు, ఒక దేశ బోర్డర్లో ఇతర దేశాల ఉగ్రవాదులు వచ్చి మన భారతదేశ పౌరుల్ని కాల్చేస్తే అక్కడికి వెళ్ళి ఒక 50 లక్షలు వాళ్ళ పిల్లలకి భద్రత ఇస్తారు, ఒక జన సైనికుడు చనిపోతే వాళ్ళ కుటుంబానికి 5 లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తారు, ఇలాగ ఇన్సూరెన్స్ ఇస్తారు. ఇలా ప్రతి దాంట్లో కూడా పవన్ కళ్యాణ్ గారి ఉదారత, ఆయన గొప్ప మనసు చాటుకుంటానే ఉన్నారు. అయితే రీసెంట్గా ఉపాధి హామీ కార్మికులు ఆయనకి తెలిసి ఒక ముగ్గురు చనిపోయారు రోడ్ యాక్సిడెంట్లో అని తెలిసి, వాళ్ళకి మామూలుగా ఉపాధి హామీ కార్మికులు అంటే నేను ఒక పంచాయతీరాజ్ మంత్రి కింద ఉన్నాను కదా, నేను ఎంత ఇవ్వగలను అని అంటే, సార్ ఇప్పుడు రూల్స్ ప్రకారం ఇప్పుడున్న దాని ప్రకారం గతంలో 10-15 సంవత్సరాల నుంచి ఒక 50,000 అని ఉంది సార్, అంతకుముందు అసలు లేదు, ఇప్పుడు 10-15 సంవత్సరాల నుంచి ఒక 50,000 ఉంది సార్ అంటే మ్యాక్సిమం మనం ఎంత ఇవ్వగలం ఆ కుటుంబాలకి, 50,000 ఏం సరిపోతాయి వాళ్ళ కుటుంబాలకి అని అంటే, సార్ 2 లక్షల వరకు ఇవ్వచ్చు అని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. తేజ గారు కలెక్టర్ గారు చెప్తే సరే 2 లక్షల రూపాయలు మనం ఇవ్వగలమా, సరే అయితే 2 లక్షలు ఇద్దామని చెప్పి ఆ 3 కుటుంబాలకి 2-2 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా 6 లక్షలు ఇచ్చేశారు గవర్నమెంట్. అందులో ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారి కృషి. సరే ఈ 6 లక్షలు 2 లక్షలు ఏ విధంగా సరిపోతాయి వాళ్ళ కుటుంబానికి? ఇంట్లో పెద్ద చనిపోతే, ఉపాధి హామీ కార్మికుడు చనిపోతే, కష్టపడే కార్మికుడు చనిపోతే మనం ఏ విధంగా వాళ్ళ కుటుంబానికి 2 లక్షలు సరిపోతాయని అనుకుంటాం మనం? అది కాదు, ఇంకా ఏదో చెయ్యాలని చెప్పేసి తక్షణమే హుటాహుటిన అధికారులందరినీ ఒప్పించి ఒక 9 రోజులు 10 రోజుల్లో 1,30,00,000 మంది ఉపాధి హామీ కార్మికులు ఉంటే మన రాష్ట్రంలో వాళ్ళందరికీ కూడా 10 రోజులు, కేవలం 10 రోజుల్లో ఇన్సూరెన్స్ పాలసీ చేయించారు. అంటే 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పాలసీ. ఆ ఇన్సూరెన్స్ పాలసీ కూడా చాలా మంచి పాలసీ. ఏ విధంగా అంటే వైకల్యం కలిగితే, అంటే ఒక 50% లోపు వైకల్యం కలిగితే, అంటే ఏదన్నా జరిగి ప్రమాదం జరిగి వైకల్యం కలిగితే 1,00,000 రూపాయలు వస్తుంది. పూర్తిగా వైకల్యం కలిగితే, అంటే బెడ్కే పరిమితం అయిపోతే, అంటే ఏ పని చేసుకోలేరని అంటే 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుంది. అలా కాకుండా చనిపోయినా కూడా 2 లక్షల ఇన్సూరెన్స్ వస్తుంది. ఉపాధి హామీ కార్మికుడు చనిపోతే 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుంది. సో ఇలాగా ఆ 2 లక్షలు ఇన్సూరెన్స్ ప్లస్ 2 లక్షల ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఒక జీవో పాస్ చేయించారు. సో 2 లక్షలు ప్లస్ 2 లక్షలు 4 లక్షలు ప్రతి ఉపాధి హామీ కార్మికుడికి కూడా భరోసా ఏంటంటే, ఆ ప్రమాదవశాత్తు చనిపోతే 2 లక్షలు ఇన్సూరెన్స్ వస్తుంది, 2 లక్షలు ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ఇస్తుంది. సో ఇంత గొప్ప ఆలోచనలు, ఇంత గొప్ప మనసు చాటుకుంటూ ఆయన మరింత ఎత్తుకు ఎదుగుతూనే ఉన్నారు మా మనసుల్లో. సో అలాంటి పవన్ కళ్యాణ్ గారి పార్టీలో, జనసేన పార్టీలో ఒక జన సైనికుడిగా ఉండడం అంతకన్నా గొప్ప వరం అయితే లేదు. ఎందుకంటే మనం పుస్తకాల్లో చదువుకుంటాం, అరే హిస్టరీలో వీళ్ళు ఎంత గొప్ప మహానుభావులురా, వీళ్ళు ఎంత గొప్ప పనులు చేశారా, ఆ రోజుల్లో మనం ఉండాల్సిందిరా, స్వతంత్రం సమరయోధులురా అని మనం చదువుకుంటూ ఉంటాం. సో అలాంటి మెరుగైన సమాజాన్ని పేద ప్రజలకి అతనికి ఏమీ ఆశించకుండా సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి, సొంత ఆస్తులు ఖర్చు పెట్టి ప్రజలకు పంచిపెడుతున్న పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడి నాయకత్వంలో మేమందరం నడుస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై హింద్.